నమస్కారం, నేను డాక్టర్ కంచన్ సింగ్, భారత్ హోమ్ బైట్లో మీ అందరికీ స్వాగతం చెబుతున్నాను. ఈ వీడియోలో నేను మీతో మాట్లాడబోతున్నది ఒక కిడ్నీ పేషెంట్ ఏ విధమైన వ్యాయామాలు చేయాలి అంటే వాటి ద్వారా కిడ్నీ కూడా మెరుగుపడుతుంది మరియు ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. కిడ్నీ మన శరీరంలో ఒక ముఖ్యమైన అవయవం. మన కిడ్నీకి ఏదైనా జరిగితే మన మొత్తం శరీరం కూడా డిస్టర్బ్ అవుతుంది. కిడ్నీ ఆరోగ్యంగా లేకపోతే మనం కూడా పూర్తిగా ఆరోగ్యంగా ఉండలేము. కాబట్టి మనం ఆరోగ్యంగా ఉండటానికి, మన కిడ్నీని ఆరోగ్యంగా ఉంచడానికి కొన్ని వ్యాయామాలు చేయాలి. మీరు కిడ్నీ పేషెంట్ అయితే, మీ క్రియాటినిన్ పెరుగుతున్నట్లయితే, మీ యూరియా పెరుగుతున్నట్లయితే మీరు ఏమి చేయాలి అంటే మీరు సాధారణంగా నడవవచ్చు. మీరు ఎక్కువ నడుస్తున్నట్లయితే లేదా పరుగెత్తుతున్నట్లయితే లేదా జంపింగ్ చేస్తున్నట్లయితే లేదా స్విమ్మింగ్ చేస్తున్నట్లయితే మీ క్రియాటినిన్ పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే మీ క్రియాటినిన్ అనేది ఒక వ్యర్థ ఉత్పత్తి. ఇది మీ మసిల్ నుండి బ్రేక్ డౌన్ అవుతుంది మరియు కిడ్నీకి చేరుతుంది. కిడ్నీ ఈ వ్యర్థ పదార్థాలను, ఈ ప్రోటీన్లను, వ్యర్థ ప్రోటీన్లను యూరిన్ ద్వారా ఫిల్టర్ చేసి బయటకు పంపుతుంది. కానీ మన కిడ్నీ ఏదైనా కారణం వల్ల పనిచేయకపోతే, అది బీపీ, షుగర్, కిడ్నీ స్టోన్ లేదా ప్రోస్టేట్ సమస్యల వల్ల కావచ్చు, లేదా మీ కిడ్నీలో సిస్టు ఉన్నట్లయితే, కిడ్నీ పనిచేయకపోతే ఈ అదనపు ప్రోటీన్లను ఫిల్టర్ చేసి యూరిన్ ద్వారా బయటకు పంపలేకపోతుంది. కాబట్టి మీరు కిడ్నీ పేషెంట్ అయితే మీరు ఏ వ్యాయామాలు చేయాలి అంటే మీ వ్యాయామంలో యోగాకు ముఖ్యమైన ప్రాధాన్యత ఇవ్వండి. ఎందుకంటే యోగా మీ క్రియాటినిన్ పెరగడం ఆపుతుంది, మీ బ్లడ్ యూరియా పెరగడం కూడా ఆపుతుంది మరియు మీ కిడ్నీ ఆరోగ్యంగా లేకపోతే దాన్ని ఆరోగ్యంగా చేయడంలో కూడా యోగా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. కాబట్టి మీరు వ్యాయామంలో సాధారణంగా నడవవచ్చు, ఇది మీకు చాలానే ఉంటుంది. ఆ తర్వాత మీరు యోగా చేయండి. కొన్ని యోగా ఆసనాలు ఉన్నాయి, వాటిని మీరు అభ్యాసం చేసి మీ కిడ్నీని మెరుగుపరచవచ్చు, తగ్గించవచ్చు మరియు మీ కిడ్నీని ఆరోగ్యంగా ఉంచవచ్చు. కొన్ని యోగా ఆసనాలు ఉన్నాయి. ఉదాహరణకు పవన ముక్తాసనం. దీనివల్ల మీ కిడ్నీపై ఏమి జరుగుతుందంటే ఆక్సిడేటివ్ స్ట్రెస్, ఇది మీ కిడ్నీ ఫిల్టర్ చేయలేకపోతున్న కారణం. ఆ స్ట్రెస్ను ఏమి చేస్తుంది? ఈ యోగాసనము మీ మూత్రపిండాల పనితీరును తగ్గిస్తుంది, మెరుగుపరుస్తుంది, మధుమేహాన్ని తగ్గిస్తుంది, యూరియాను కూడా తగ్గిస్తుంది మరియు మీ జీఎఫ్ఆర్ను పెంచుతుంది. కాబట్టి మీరు పవన్ ముక్తాసన షాన్ అనే ఒక ఆసనం చేయాలి. దీనితో పాటు సూర్య నమస్కారం వంటి ఇతర ఆసనాలు కూడా ఉన్నాయి. మీరు సూర్య నమస్కారం చేసినప్పుడు మీ మూత్రపిండాలు ఆరోగ్యంగా మారతాయి మరియు మీ కాలేయం కూడా ఆరోగ్యంగా ఉంటుంది.
మనం లివర్ గురించి చివరికి ఎందుకు మాట్లాడుతున్నాం? మనం కిడ్నీ రోగుల గురించి మాట్లాడుతున్నప్పుడు మీ యూరియా ఏదో బై ప్రొడక్ట్ అవుతుంది. మీరు లివర్కు ఏదైనా తింటున్నా, ఏదైనా తాగుతున్నా లివర్ దాన్ని జీర్ణం చేస్తుంది, బై ప్రొడక్ట్ను తయారు చేస్తుంది. దాన్ని మేము యూరియా అంటాము. ఇప్పుడు ఇదే యూరియా మీ కిడ్నీ దగ్గరికి వెళుతోంది మరియు కిడ్నీ దాన్ని ఫిల్టర్ చేసి బయటకు పంపిస్తుంది. మీ కిడ్నీ పని చేయకపోతే, కిడ్నీ మీ ఆరోగ్యానికి హానికరంగా ఉంటే అదే యూరియా మీ రక్తంలో పెరగడం ప్రారంభిస్తుంది. దీనివల్ల మీ రక్తంలో యూరియా కూడా పెరుగుతుంది. అందువల్ల మీరు సూర్య నమస్కారం, యోగా అభ్యాసం చేస్తే మీ పెరుగుతున్న యూరియాను మరియు పెరుగుతున్న క్రియేటినిన్ను తగ్గించవచ్చు. అలాగే మీ కిడ్నీ ఫంక్షన్ను కూడా పెంచవచ్చు. మూడవ యోగా ఆసనం కపాలభారతి. కపాలభాతి చేయడం వల్ల మీ శరీరంలో ఉన్న అన్ని విష పదార్థాలు బయటకు వస్తాయి. అనారోగ్యకరమైన మూత్రపిండాలు ఆరోగ్యంగా మారుతాయి. మీ మత్తు స్థాయి తగ్గుతుంది. మీ యూరియా మీ అన్ని ఎలక్ట్రోలైట్లతో పాటు తగ్గుతుంది. సోడియం, పొటాషియం ఎందుకంటే బలవంతం, ఇవన్నీ మీకు సమతుల్యతలోకి వస్తాయి. మీ రక్తపోటు కూడా నిర్వహించబడుతుంది. మీ రక్తపోటు నిర్వహించబడితే మీ కిడ్నీ ఆటోమేటిక్గా మెరుగుపడటం ప్రారంభిస్తుంది. కాబట్టి కపాల భారతి కూడా మీకు సరైన యోగా ఆసనం అవుతుంది. ఈ మూడు యోగాసనాలు చేయడం ద్వారా మీరు మీ మూత్రపిండాలను ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు. ఇంకా చాలా మంది రోగుల్లో స్ట్రెస్ కారణంగా వారి కిడ్నీ పెరుగుతున్నట్లు గమనించబడింది. వారి కిడ్నీలు దెబ్బతింటున్నాయి, వారి రక్తంలో యూరియా పెరుగుతోంది, వారి రక్తపోటు పెరుగుతోంది, చక్కెర స్థాయి పెరుగుతోంది. కాబట్టి మీరు మీ స్ట్రెస్ను నియంత్రించడానికి ధ్యానం కూడా చేయవచ్చు. మీకు ఐదు నిమిషాల సమయం కేటాయించాలి. ధ్యానం చేయండి, మీను రిలాక్స్ చేయండి, మీను స్ట్రెస్ ఫ్రీగా ఉంచండి. మీ స్ట్రెస్ ఫ్రీగా ఉంటే మీకు సరైన నిద్ర కూడా వస్తుంది మరియు మీ శరీరం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే మీ కిడ్నీ కూడా మెరుగుపడుతుంది. మీరు ఫలితాలను చూడగలుగుతారు. పెరుగుతున్న క్రియాటినిన్ ఉన్నప్పుడు, మీరు ధ్యానం చేస్తున్నప్పుడు, మీరు యోగా చేస్తున్నప్పుడు మీ పెరుగుతున్న క్రియాటినిన్ నెమ్మదిగా తగ్గడం ప్రారంభిస్తుంది మరియు కిడ్నీకి వచ్చిన స్ట్రెస్, ఆక్సిడెంటల్ స్ట్రెస్ కూడా మెరుగుపడుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ అన్ని యోగా ఆసనాలు చేసి, ధ్యానం చేసి, నడిచి మీ పెరుగుతున్న క్రియేటినిన్ను నియంత్రించవచ్చు. కాబట్టి ఈరోజు వీడియో గురించి అంతే. తర్వాత నేను మీతో తదుపరి వీడియోలో కలుస్తాను. అప్పటి వరకు ధన్యవాదాలు.